Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసు క్లైమాక్స్ కి చేరిందా? విచారణకు హాజరైన MP Avinash Reddy, అసలు ఏం జరిగింది? విషయం ఏంటి అంటే, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు సంగతి మనకు తెలియదేం కాదు, ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉంది. దానికి సంబంధించి ఈరోజు నాంపల్లి సిబిఐ కోర్టులో విచారణ జరిగింది. ఈ విచారణకి MP Avinash Reddy గారు, అదేవిధంగా దస్తగిరి, అప్రూవర్ దస్తగిరి, దాంతో పాటుగా ఇంకా మిగతా నిందితులు ఉన్నారు కదా, సునీల్ యాదవ్ కావచ్చు, శివశంకర్ రెడ్డి గారు కావచ్చు, భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, ఇలా అందరూ కూడా అక్కడ హాజరయ్యారు. ఈ నేపథ్యంలో కోర్టు ఆ ఆర్డర్ని రిజర్వ్ చేసింది. అయితే దీనికి సంబంధించి తదుపరి విచారణ ఈ నెల ఇరవై ఎనిమిదికి వాయిదా వేసింది. ఇది ఒక అంశం. దీంతో పాటుగా మరికొన్ని పిటిషన్లు కూడా దాఖలు చేశారు షేక్ దస్తగిరి. ఏమేంటి అంటే, అవినాష్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయాలి అనేది ఒకటి, అదేవిధంగా తనకు తన కుటుంబ సభ్యులకి ప్రాణహాని ఉంది అని చెప్పేసి మరొకటి. ఈ విధంగా ఈ కేసుకు సంబంధించిన వ్యవహారాల్లో ఆయన పిటిషన్లు వేశారు కదా. ఎందుకంటే తాజాగా రెండు రోజుల క్రితం తన తండ్రి పైన కొంతమందికి దాడికి పాల్పడ్డారు. ఈ దాడికి పాల్పడిన ఘటన పైన దస్తగిరి చాలా సీరియస్ అయ్యారు. సో దీనిపైన ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తే కంప్లైంట్ రిజిస్టర్ చేయలేదు, ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. దానికి తగినట్టుగా శివశంకర్ రెడ్డి గారికి బెయిల్ మంజూరైంది. నిన్న బెయిల్ మంజూరైన తర్వాత సుమారుగా రెండు వందల మంది టూ వీలర్స్ బైక్స్ వేసుకొని సైలెన్సర్లు పీకే సౌండ్లు చేసుకుంటూ, సరే ర్యాలీలు చేసుకున్నారు, ఏం చేసుకున్నారు అది వేరే విషయం. కానీ దస్తగిరి ఇంటి చుట్టూ ఆయన ఉన్న గల్లీలో ఆ విధంగా కావాలని చేయటం అనేది కూడా కొంత కలవరానికి గురి చేసింది. సో ఈ నేపథ్యంలోనే అసలు ఏం జరుగుతుంది, ఏదైతే దస్తగిరి గారు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారో మరి వాళ్ళు ఎందుకు నమోదు చేసుకోలేదు, వీటిపైన ఆయన కోర్టును ఆశ్రయించడం జరిగింది. సో దీంతో పాటుగా ఈ కేసుకు సంబంధించిన వ్యవహారాల్లో ముఖ్యంగా ఏదైతే భాస్కర్ రెడ్డి గారు అలాగే ఉదయ గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి వీరిద్దరూ కూడా మీడియా ట్రయల్స్ నడుస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళ తరపున న్యాయవాది, సో ఆ యూట్యూబ్ లో ఉన్న లింక్స్ అన్ని కూడా తీసివేయాలి అని చెప్పేసి వాళ్ళ వాదన. ఈ నేపథ్యంలో కోర్టు చాలా సీరియస్ గా స్పందించింది. ఏంటి అంటే, ఇక్కడ ఆ యూట్యూబ్ లింక్స్ ఎందుకు తీసేయమన్నారట, మీడియా ప్రభావితం చేస్తుందట. సో ప్రభావితం చేయటం వలన కోర్టులు లేదా జడ్జిలు కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యే ప్రమాదం ఉంది అనే ఉద్దేశం మీద ఇక్కడ భాస్కర్ రెడ్డి గారి తరపున న్యాయవాదులు వినిపిస్తాం. దానికి కోర్టు ఎంత ఘాటుగా స్పందించింది అంటే, అసలు మీడియా జోలికి మేము వెళ్ళం, ఒకటి ఫస్ట్ పాయింట్. రెండు, అసలు ఏ విధంగా మీడియాలో లింకులు తీసేయమని చెప్తారు. ముఖ్యమైన అంశం ఏంటి అంటే, కోర్టులు అంత ఇదిగా ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి అంటే జడ్జిలు కావచ్చు, ఎవరైనా సరే టీవీల్లో వచ్చినంత మాత్రాన ఆ విధంగా ప్రభావితం అవుతారా అని చెప్పేసి అంత ఆషామాషిగా ఏం లేరు ఇక్కడ న్యాయమూర్తులు అని చెప్పేసి ఘాటుగానే స్పందించింది. సో ఇక్కడ కీలకమైన అంశాలు ఏంటి అంటే, అవినాష్ రెడ్డి గారికి బెయిల్ అనేది రద్దు చేయాలి. అదేవిధంగా తనకు ప్రాణహాని ఉంది, ఆ ప్రాణహాని కూడా ఎవరి నుంచి ఉందని చెబుతున్నాడు దస్తగిరి, Avinash Reddy గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సతీమణి భారతీదేవి గారు. సో వీళ్ళ తరపు నుంచి ఉంది. పైగా ఇక్కడ తన తండ్రి పైన దాడికి జరగడానికి గల కారణం ఏంటి అంట, నీ కొడుకు మాకు వ్యతిరేకంగా మారతారా, దానికి తోడు మీరు ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయడానికి రెడీ అయ్యారా, అంత ధైర్యం ఉందా మీకు, అంత ఇది ఉందా అని చెప్పేసి వాళ్ళు దాడికి పాల్పడ్డారు అని చెప్పేసి దస్తగిరి తరపున న్యాయవాది అయినటువంటి జడా శ్రవణ్ కుమార్ గారు ఆయన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. సో అంటే ఏదైతే దస్తగిరి గారు రాబోయే ఎన్నికల్లో పులివెందుల నుంచి పోటీ చేయబోతున్నారు కదా, ఆ వార్త మనం కూడా చెప్పాం. సో ఈ నేపథ్యంలో నువ్వు ఆ ఎమ్మెల్యేకి పోటీ చేసేంత తోడువా, నీ కొడుకు ఎమ్మెల్యేగా పోటీ చేసేంత తోడా, పైగా మా మీద అది కూడా అనేటట్లుగా వాళ్ళ యొక్క వైఖరి ఉంది అని చెప్పేసి ఆయన తరపున న్యాయవాది చెప్పారు. పైగా ఇక్కడ దస్తగిరి జాయిన్ అయిన పార్టీ కూడా ఎవరో కాదు, ఈ జడా శ్రవణ్ కుమార్ గారి జైభీం భారత పార్టీ అని ఏదో ఉంది, జైభీం అనే పార్టీ అన్నమాట. సో ఆ పార్టీలో సభ్యుడు ఈయన. సో ఈ నేపథ్యంలోనే ఆ కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు, ఆ కేసులకు సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా ఈయనే వాదిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఆ ఆర్డర్ ఏదైతే కోర్టు ఇచ్చిందో అది రిజర్వ్ చేయబడింది. ఏమై ఉంటుంది? ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించిన వ్యవహారం క్లైమాక్స్ కి చేరినట్లుగానే భావిస్తూ ఉన్నారు. సో ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే అవినాష్ రెడ్డి గారికి బెయిల్ క్యాన్సిల్ చేయాలి అని చెప్పేసి ఇప్పుడు దస్తగిరి గారు వేశారు. సో దీనిపైన మరలా విచారణ జరగబోతుంది. ఏ విధంగా ఉండబోతుంది అనేది చాలా చాలా ఆసక్తికరంగా మారింది. సో ప్రక్కన ఎన్నికలు అనేవి సమీపిస్తూ ఉన్నాయి. పైగా దస్తగిరి గారు మొన్న ఈ మధ్య ఏం మాట్లాడారు, ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇక్కడే ఉంటున్నా, అవినాష్ రెడ్డి గారు నేను మీ ఇంటి పక్కనే ఉంటున్నా, మీరు ఏం చేసినా సరే నేను భయపడేది లేదు, నేను తగ్గేదే లేదు. మీరు ఎన్నికలకు వెళ్ళినప్పుడు ప్రజలకి చెప్పండి, మీ బాబాయ్ గారి హత్యకు కారణం ఎవరో ఆ విషయాలన్నీ కూడా క్లారిటీ ఇచ్చి ఆ తర్వాత ఓటు అడగండి అని చెప్పేసి అన్నాడు. సో ఆ విధంగా ఆయన ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు విసురుతున్నారు. సో ఈ నేపథ్యంలో అది ఆయన ఛాలెంజ్లు విసిరిన తర్వాతే ఈ విధంగా తన తండ్రి పైన దాడి జరగటం, ఇక నా తండ్రికి నా కుటుంబ సభ్యులకి ప్రాణహాని ఉంది అని చెప్పేసి ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ ఫిర్యాదు కూడా స్వీకరించలేదు. సో అందుగురించే ఇప్పుడు ఆయన కోర్టుకు హాజరవడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అసలు ఏం జరగబోతుంది ఏంటి, రాబోయే ఎన్నికల్లో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య చాలా కీలకంగా మారబోతుందా ఏంటి, అయితే ఈ నెల ఇరవై ఎనిమిదిన ఏ విధంగా ఉండబోతుంది, సో ఆల్మోస్ట్ ఆల్ కీలక దశకు చేరుకుంది అని చెప్పేసి న్యాయమూర్తులు చెబుతా ఉన్నారు. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఇదే, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య చుట్టూనే అన్ని విషయాలు తిరుగుతా ఉన్నాయి. సో అవినాష్ రెడ్డి గారి బెయిల్ సంగతి కావచ్చు, దస్తగిరి గారి పైన అటాక్ కావచ్చు. పైగా ఇక్కడ దస్తగిరి గారిని ఏ విధంగా చూడాలి అనుకుంటున్నారు అంటే ఇక్కడ ఆయన అప్రూవర్ గారిని కాదు, ఒక సాక్షిగా పరిగణించండి అని చెప్పేసి కూడా మరి ఈయన తరపు న్యాయవాది అయినటువంటి శ్రవణ్ కుమార్ గారు ఆ కోర్టుకి విన్నవించడం జరిగింది. మరి కోర్టు ఏ మేరకు ఈ విషయాన్ని పరిగణిస్తారా, ఇది చాలా కీలకమైన అంశం. ఇప్పుడు ఆయన పదే పదే చెప్తున్నారు హత్యకి ఏ విధంగా చేశాము, ఏ సమయంలో చేశాము, ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాము, ఆయుధం ఎవరు అందించారు, ఎవరు ఎన్ని దెబ్బలు వేశారు, ఎన్ని పోట్లు చేశారు అనేది దస్తగిరి చెప్తా ఉన్నారు. సో అందుగురించే ఆయన తరపున న్యాయవాది ఏం చెప్తున్నారు, ఆయన సాక్షిగానే పరిగణించండి అని ఆయన చెప్పేసి అంటున్నారు. సరే, కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మనం చెప్పలేం.
కానీ ఇది మాత్రం చాలా చాలా కీలకమైన అంశాలు కేసుకు సంబంధించి వ్యవహారంలో. మరో ప్రక్కన సునీతారెడ్డి గారు పోరాడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు వీళ్ళపైన ఏమో ఆరోపణలోనే దానికి తగినట్టుగా ఏదో అంటారు కదా, ఆ ఒకదానికి తోడైతే మరొకటి, మరో దానికి తోడైతే ఇంకొకటి వస్తుంది అన్నట్లుగా ఇప్పుడు మరి తన తండ్రి పైన దాడి జరగడం, దస్తగిరి గారి తండ్రి పైన, ఆ దాడి వెనకాల కూడా ఇవే కారణాలు అయ్యి ఉంటాయి అంటున్నారు. మరలా వీటన్నిటికీ తోడు ఆయన ఇంకేంటి, ఎలక్షన్స్ లో కూడా నేను పోటీ చేస్తాను, మీ పైనే పోటీ చేయబోతున్నాను అని చెప్పేసి అని కూడా ఆయన బహిర్గతం చేశారు. సో ఈ నేపథ్యంలో ఇటువంటి అంశాలన్నీ కూడా మనసులో పెట్టుకుని ఈ విధంగా ఏదైనా సరే మాకు ప్రాణహాని జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆయన కోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ అవినాష్ రెడ్డి గారు కానీ ఏ విధంగా ఆలోచిస్తారు? ఇప్పుడు దస్తగిరి గారికి ఇంకా వేరే సైడ్ నుంచి ఇంకేది జరిగినా కానీ అది వీళ్ళ మీదకే వెళ్ళిపోతా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు దస్తగిరి గారిని ఏదైనా చేయటం సంగతి పక్కన పెట్టండి, ఆయనకి ఏం జరగకుండా చూడవలసిన బాధ్యత కూడా వీళ్ళపైన ఉంటుంది. పైగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ముఖ్యమంత్రి గారు సాదాసీదా వ్యక్తి కాదు. ఖచ్చితంగా రాష్ట్రంలో ఏ మూలలో ఏదైనా సరే ఆ భద్రతగా ఉంచడం అనేది అతని యొక్క ప్రథమ బాధ్యత. సో ఇటువంటి క్రమంలో అసలు డైరెక్ట్ గా సీఎం గారి పైనే ఈ విధంగా ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నారు అంటే మరి దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు లేదా వైసీపీ నాయకులు కావచ్చు ఎటువంటి స్పందన ఉంటుంది, కోర్టు ఏ విధంగా పరిగణిస్తుంది అనేది ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తం మీద వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అంశంలో అప్రూవర్గా మారిన షేక్ దస్తగిరి పిటిషన్ల మీద పిటిషన్లు వేయటం, దానికి తగినట్టుగా ఆయన సాక్షిగా పరిగణించాలి అనటం, మరో ప్రక్కన ఆర్డర్ రిజర్వ్ కాబట్టం, తదుపరి విచారణ ఇరవై ఎనిమిదవ తేదీకి వాయిదా వేయటం, సో ఇవన్నీ చూస్తూ ఉంటుంటే మరి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేది సామాన్య ప్రజలు సైతం చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. మరి చూద్దాం, ఈ కేసు ఎపిసోడ్ అనేది ఎన్నికలకు ముందే క్లియర్ అయిపోతుందా? క్లియర్ అయిపోతే వైసీపీ దాన్ని ఎలా ఎదుర్కోబోతుంది, వాళ్ళకి అనుకూలంగా వస్తుందా వ్యతిరేకంగా వస్తుందో మాత్రం ఎవరూ చెప్పలేము. ఎందుకంటే అది కోర్టు నిర్ణయాలు, వాళ్ళ సాక్ష్యాధారాలు అన్ని చూసుకున్న తర్వాతే తుది నిర్ణయం అనేది ఉంటుంది. మరి చూద్దాం ఎవరికి ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు సిబిఐ కోర్టులో జరిగిన విచారణలో నిందితులందరూ హాజరు కావడం, దానికి తగినట్టుగా ఏదైతే మీడియా ట్రయల్స్ నిర్వహిస్తుంది, సో యూట్యూబ్ లింకులు తీసివేయండి అని చెప్పేసి భాస్కర్ రెడ్డి గారి తరపున న్యాయవాదులు వాదన వినిపించడం, దానికి కోర్టు సీరియస్ అవడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.